రేపు మనకు శుక్రవారం అలానే కాకుండా అష్టమి అండి, చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక బెల్లంతో ఇలా చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక భూములు కొంటూనే ఉంటారనమాట. భూములు కొనడంతో పాటు మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక బెల్లంతో ఈ పరిహారం చేయండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లం పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైనదనమాట. బెల్లంతో ఏంటంటే కనుక మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. రేపు శుక్రవారం అష్టమి శివుడికి ఎంతో ఇష్టమైన రోజు, అంటే కాలాష్టమి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ అష్టమి చాలా చాలా శక్తివంతమైనదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా మనకు శుక్రవారం వచ్చింది కాబట్టి ముఖ్యంగా అండి శుక్రవారం ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది కదా. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే బెల్లం పరిహారం అనేది చేసుకోండి. బెల్లం పరిహారం అనేది ఏంటంటే కనుక భూములు కొనడమే కాదండి, మనకుండే అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుందన్నమాట. బెల్లం చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లంతో చేసుకునే పరిహారం ప్రతిదీ కూడా మనకు సిద్ధిస్తుంది. అందుకే ఏంటంటే బెల్లం పరిహారం అనేది ఆచరించండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అష్టమి రోజున ఎవరైతే అంటే అష్ట కష్టాలు పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కొన్ని నియమాలను పాటించాలి. శుక్రవారం కాబట్టి ముఖ్యంగా ఈ పనులను చేయకపోవడం బెటర్ అండి. ఈ పనులు చేయటం వల్ల ఏంటంటే కనుక కష్టాల పాలైపోతారనమాట. శుక్రవారం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ గడ్డం గీయించుకోవటం కానీ, షేవింగ్ చేయించుకోవటం కానీ, అలానే కాకుండా జుట్టు కత్తిరించుకోవటం కానీ, గోర్లను కత్తిరించటం కానీ, అలానే కాకుండా తలస్నానం చేయకుండా ఉండటం కానీ చెయ్యకూడదు. అలా చేస్తే మనకు దరిద్రం పడుతుందన్నమాట. మనం తలను కట్ చేస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాము. మనం ఎంత పేదరికంలో ఉంటామో ఇంకా పేదరికంలోకి పడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే జుట్టుని అసలు కత్తిరించకూడదనమాట. ఇక అలానే ఏంటంటే కనుక శుక్రవారం నల్లటి వస్త్రాలను ధరించకూడదండి. నలుపు శనికి సంకేతం కాబట్టి శుక్రవారం ధరించటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతామన్నమాట. అందుకే నల్లటి వస్త్రాలను అయితే ధరించకూడదండి. శుక్రవారం ఎవరైనా సరేనండి ఏంటంటే డబ్బు అడిగితే ఇవ్వకూడదు. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అందుకే ధనాన్ని ఎవరికి ఇవ్వకండి. శుక్రవారం ఏంటంటే కనుక ఉప్పు, పప్పు, చింతపండు, అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ పసుపు ఇవి ఇవ్వకూడదు. ఇవి మంగళకరమైనవి అనమాట. ఇవి మంగళకరమైనవి, లక్ష్మీ రూపాలుగా భావిస్తారు. కాబట్టి ఈ వస్తువులను ఏంటంటే ఇతరులకు ఇవ్వటం వల్ల బదులుగా కానీ అప్పుగా కానీ అలా ఏంటంటే కనుక మన ఇంటి నుంచి లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. మనకు చాలా వరకు కూడా నష్టాలు చేకూరుతాయి అనమాట. అందుకే ఇవ్వకపోవటం మంచిది. స్త్రీలు ఇంట్లో శాపనార్థాలు పెట్టడం కానీ ఏడవటం కానీ చెయ్యకూడదండి. కంటతడి పెట్టకూడదు. శుక్రవారం పూట ఇంట్లో స్త్రీలు ఏంటంటే కనుక ముఖ్యంగా కంటతడి పెట్టకూడదనమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి మనని అనుగ్రహించదని శాస్త్రం చెబుతుందనమాట. అందుకే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ముఖ్యంగా రేపు శుక్రవారం అష్టమి తిథి ఉంది కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ అష్టమి తిథి రోజున ఏంటంటే కనుక మీరు మారేడు చెట్టుని తాకితే చాలా మంచిదండి. మన జీవితంలో మనం ఏంటంటే కనుక చెప్పాలంటే ఎన్నో దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటాము. గ్రహస్థితులు సరిగ్గా ఉండనే ఉండవు. మన స్థితిగతి కూడా ఏంటంటే కనుక అంతంత మాత్రమే ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు కాలాష్టమి అంటే రేపు అష్టమి కదా, చాలా చాలా శక్తివంతమైనదండి. అష్టమి తిథి రోజున ఏంటంటే గనక మర్చిపోకుండా మీరు అంటే ఇలా మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. మారేడు చెట్టు ఉంటే మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళేసి మారేడు చెట్టుకు ఒక చెంబుడు నీటిని సమర్పించి మారేడు చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసేసి మారేడు చెట్టుని చేతితో తాకి 3 సార్లు తాకిన తర్వాత నమస్కారం చేసుకోండి. అలా చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీరు ఎప్పుడు చూడనంత ధనాన్ని చూస్తారు, ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతారు. అలానే కాకుండా కొన్ని దోషాల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మారేడు చెట్టుని ఖచ్చితంగా తాకండి. రేపు అష్టమి తిథి రోజున మారేడు చెట్టుని తాకితే మంచి చేకూరుతుందని మనకు శాస్త్రం చెబుతుంది. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ బెల్లం పరిహారం చేయండి. ప్రతి ఒక్కరికి కూడా అండి చెప్పాలంటే కనుక మానవ జీవితం అన్న తర్వాత ఏంటంటే కనుక భూములు కొనాలని ఉంటూనే ఉంటుంది. ఎవరికైనా సరే భూములు కొనాలని ఉంటూనే ఉంటుంది కదా. భూములు కొనలేకపోతున్నాము, మా స్తోమతకు తగ్గట్టు మేము చిన్నదైనా సరే జాగా కొనుక్కుంటే బాగుండు అనుకుంటూ ఉంటారు. కానీ కొనలేకపోతూ ఉంటారు. కొన్ని పరిస్థితులు అనుకూలించవు. అలానే కాకుండా మనం కొనే అంత స్థితి కూడా ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ బెల్లం పరిహారం చేయటం వల్ల కొనే స్థితికి వెళ్ళగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే కనుక మన స్తోమతకు తగ్గట్టుగా మనం ఏంటంటే కొంచెం జాగనైనా సరే మనం కొనుక్కుంటాం, అంటే భూమినైనా సరే మనం కొనుగోలు చేయగలుగుతాం అనమాట. మనం ఎకరాల కొద్ది కొనలేకపోయినా అండి మన స్తోమతకు బట్టి మనం ఏంటంటే కనుక ఒక చిన్న జాగనైనా సరే మనం తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకు ఈ బెల్లం పరిహారమే అంటే చెయ్యాలంటే కనుక నిజానికి చెప్పాలంటే కనుక శాస్త్రాలు, ఇది ఏ శాస్త్రంలో ఉందంటే కనుక సిద్ధశాస్త్రంలో ఉందండి ఈ పరిహారము. ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల క్రితం నుంచి ఈ పరిహారాన్ని చేస్తారు. అంటే మన పూర్వీకులు ఎక్కువగా ఆచరించేవారండి. ఇదేంటంటే కనుక మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది కాబట్టి బెల్లంతో పరిహారము చేసి భూములు కొన్నవారు చాలా మంది ఉన్నారనమాట. ఎందుకంటే బెల్లం బంగారంతో సమానమైనదిగా భావిస్తారు. బెల్లం ఏంటంటే కనుక భగవంతుడికి నివేదనయ్యే పదార్థంగా అంటే పరిగణిస్తారనమాట. బెల్లం ఏంటంటే కనుక భగవంతుడికి నివేదన అవుతుందన్నమాట. ఇప్పుడు మనం పూజలో ఏంటంటే కనుక నైవేద్యం పెట్టుకుంటాం కదండి, పండగ ఉన్నప్పుడు కావచ్చు, నార్మల్గా కూడా మనకు ఇష్టం ఉన్నప్పుడు నైవేద్యం చేసి భగవంతుడికి సమర్పిస్తాం. కానీ ఆ నైవేద్యం చేరుతుందో భగవంతుడికి లేదో మనకు తెలియదు నిజం చెప్పాలంటే. కానీ బెల్లం మనము ఏంటంటే కనుక ఒక చిన్న అంగుళం ముక్క తీసుకునైనా సరేనండి, మనం ఏంటంటే భగవంతుడి పటం ముందు పెడితే, అంటే దేవతలు దేవుళ్ళు ఎవ్వరు ముందు పెట్టినా ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక వారు స్వీకరించడం జరుగుతుందనమాట. బెల్లానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. బెల్లం చాలా చాలా శుద్ధి అయినది కాబట్టి బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా తప్పక మనకు పనిచేస్తాయన్నమాట అండి. అందుకే బెల్లం పరిహారం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. రేపు అష్టమి కాబట్టి అష్ట కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా, కష్టాలనేవి రాకుండా ఉండాలన్నా, మీకంతా కూడా మంచి జరగాలన్నా సరేనండి గుర్తుపెట్టుకోండి, బెల్లం తీసుకోండి. అంటే బెల్లం అంటే కనుక ఓ కేజీల కొద్ది అవసరం లేదండి. బెల్లం ఏంటంటే కనుక నార్మల్గా మీ ఇంట్లో ఉందనుకోండి, మీరు అదే తీసుకోవచ్చు. అంటే ఇలా మనం బంచులు తెచ్చుకుంటాం కదా, చిన్న చిన్న గడ్డ బెల్లం తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా ఒకవేళ మీ ఇంట్లో ఉందనుకోండి ఆ బెల్లమే తీసుకోండి, దీనికోసం ఏం తెచ్చుకోకండి. అలా ఒకవేళ బెల్లం ఉంటే అలా తీసుకోవచ్చండి. లేదండి మా ఇంట్లో బెల్లమే లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కొనుక్కోండి, అంటే తెచ్చుకోండి, కొని తెచ్చుకోండి ఇంటికి. శుక్రవారం బెల్లం ఇంటికి తెచ్చుకుంటే బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టే అని అర్థం అనమాట, శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఇంటికి తెచ్చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. ఇంట్లో మన పూజలన్నీ కూడా అయిపోతాయి. పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మనము అంటే తులసి కోట దగ్గర కావచ్చు, ఇంట్లో కావచ్చు, పూజ చేసుకుని ఇదంతా కూడా అయిపోతుంది కదండి. అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక బెల్లం తీసుకోండి. మనకేంటంటే అర్ధ కిలో బెల్లం గడ్డ దొరుకుతుందండి. మహా అంటే 30 రూపాయలు ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఏం ఉండదంటమాట నిజం చెప్పాలంటే కనుక. అలాంటి బెల్లాన్ని ఏంటంటే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా బెల్లం తెచ్చుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక మీరు భూములు కొనాలి, లేదంటే బంగారం కొనాలి, ఇలా దీనికోసం కూడా చేయొచ్చు, భూమి కోసం కూడా చేయొచ్చు. ఇలా రెండింటి పరంగా కూడా మనం అంటే బెల్లం పరిహారం అనేది చేయొచ్చు అనమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా బెల్లాన్ని తీసుకోండి. ఇలా గడ్డ బెల్లం ఉంటుంది కదా, అలా తీసేసుకుని దాంట్పైన ఏంటంటే కనుక కొంచెం కుంకుమని తీసుకుని మనం ఏంటంటే కనుక నీళ్లు పోసి కొంచెం పేస్ట్ లాగా చేసుకుని ఆ కుంకుమతో ఏంటంటే కనుక మనం బెల్లం పైన అండి ఇలా రాసుకోవాలన్నమాట. అంటే మేము భూములు కొనాలి అని రాయాలి. పైన మీ పేరు రాయండి, కింద ఏంటంటే కనుక భూములు కొనాలని రాయండి. ఇలా రాస్తారు కదా, రాసిన తర్వాత కాసేపు ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టండి. అలా పూజ గదిలో పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఇంకొకసారి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకొని కాసేపు బెల్లాన్ని వదిలేయండి. అంటే ఒక 10-15 నిమిషాలు బెల్లాన్ని వదిలేస్తే అది ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి మనం చేసుకున్న పరిహారం మనకు అనుకూలిస్తుంది, మన పరిహారము సిద్ధిస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, మనకి ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే మనం భూమి కొనడానికి అవకాశం ఉంటుంది. భూములు కొనుక్కోవటానికి, భూములు ఏంటంటే కనుక మనం సొంతం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక చెప్పాలంటే భూమి కొనాలని చాలా ఇష్టంగా పెట్టుకొని ఉంటారండి, డబ్బుని కూడా పెట్టుకుంటారు. అలానే కాకుండా భూలాభం కలగాలనుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక భూలాభం కలగదు. అలాగే కాకుండా భూమి కొనుగోలు చేసేంత ఇది కూడా ఉండదు కదా కొంతమందికి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కొనే అంత స్టేజ్కి ఎదిగే అవకాశం ఉంటుంది. కొనుగోలు చేయాలనుకునేవారు కొనే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇలా మనకి బెల్లం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి బెల్లం మీద ఇలా రాసిన తర్వాత మీరు మీ ఇంటికి దగ్గరలో ఎక్కడైనా సరేనండి, అంటే ఇంటి ముందు ఇంటి పక్కన కాదు, కొంచెం ఇంటి నుంచి దూరం, దగ్గరలో అంటే కొంచెం దూరంగా ఏంటంటే కనుక ఇలా పచ్చని వృక్షాలు కానీ లేదంటే కనుక ఇలా చెట్లు ఉంటాయి కదండి. చెప్పాలంటే మన ఇంటి నుంచి కొంచెం దూరంగా ఏంటంటే కనుక ఈ రావి చెట్లు, మర్రి చెట్లు, అలానే కాకుండా ఈ మనం చెప్పాలంటే ఇలా అంటే వేప చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు బెల్లం రాసుకున్నారు కదండి ముందుగానే, అలా రాసిన బెల్లాన్ని తీసుకెళ్ళి అక్కడ ఏంటంటే కనుక బెల్లం మట్టిలో ఎంతైతే పడుతుందో అంత గోతిని తీయండి. అలా తీసేసి బెల్లాన్ని పెట్టేసి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే భూమాతకు సంకల్పం చెప్పి బెల్లాన్ని సమర్పిస్తున్నామన్నమాట. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారండి, బెల్లంతో చేస్తే భూలాభం ఎలా కలుగుతుంది అనుకుంటారు. కానీ భూలాభం ఎందుకు కలగదండి? మనం భూమాతకి ఏంటంటే కనుక బెల్లాన్ని ఏంటంటే కనుక మనము అంటే సమర్పిస్తున్నాం కాబట్టి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. భూమాత ఏంటంటే కనుక బెల్లాన్ని తీసేసుకుంటుంది, అంటే భూమాత అనుగ్రహం కలుగుతుంది, మనం భూములు కొనడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనం కోరుకున్న అంటే ప్రతిదీ కూడా మనకు జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. భూలాభం అంటే కొనుగోలు చేయటానికి ఇంతకు మించిన పరిహారం లేదని చెప్పొచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. మనం ఏంటంటే బెల్లమే కదనుకుంటాం, కానీ ఆ బెల్లంతో మనం ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చుకోగలుగుతాం. మనం ఏంటంటే సొంత ఇల్లుని మనం కొనుక్కునే అవకాశం ఉంటుంది, భూమి కొనే అవకాశం ఉంటుంది, బంగారం కొనుగోలు చేసే అవకాశం కూడా బెల్లంతో చేసుకునే పరిహారాలకు ఉంటుందన్నమాట. అవి చాలా చాలా శక్తివంతమైన పరిహారాలండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే ఈ బెల్లం పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ని ఇస్తుందన్నమాట. అందుకే ఆచరించండి. ఇలా మట్టిని తీసేసి ఏంటంటే కనుక బెల్లాన్ని పెట్టి మట్టిని కుడిపేసి ఇంకా మీరు మాకు మంచి జరగాలని వచ్చేయండి, సరిపోతుందన్నమాట. ఇలా ఎవరికి చెప్పకండి మేము ఇలా చేసాము, ఇలా చేస్తేనే మాకు ఫలితం వచ్చిందని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మనం భూమాతకు అంటే సమర్పించేసి వచ్చాం కాబట్టి ఆ తల్లే మనకేంటంటే భూలాభం కలిగేలాగా చేస్తుంది. ఆ బంగారాన్ని అక్కడ పెట్టొచ్చిన తర్వాత ఏంటంటే కనుక క్రిమి కీటకాలు తీసేసుకుంటాయండి, తినేస్తాయండి. తీపి పదార్థం కాబట్టి తీసేసుకుంటాయి. మన గోతిని తీసి పెట్టాం కాబట్టి ఇంకా మనకు మంచి జరుగుతుందండి, చెడు అయితే జరగదు. ఖచ్చితంగా ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించేసి ఏంటంటే ఫలితం పొందండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మీరు రేపు అష్టమి ఉంది కదా, అష్ట కష్టాల నుంచి బయటపడాలన్నా, అద్భుతమైన ఫలితాలు రావాలన్నా, మీ జీవితం మారిపోవాలన్నా ఈ బెల్లం పరిహారం అయితే తప్పక ఆచరించుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక రేపు శుక్రవారం ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఉదయం సాయంత్రం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసినా ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. ఇంకా తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒకటనమాట. బెల్లంలో ఇది కలిపి ఆవుకు తినిపిస్తే మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి, మీరు కుబేరులాగా మారిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అద్భుతాలు జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ప్రతి పని అనుకూలిస్తుంది, ప్రతి పని కూడా సిద్ధిస్తుంది. ఇంకా ఏంటంటే కనుక ఈ బెల్లంలో మీరు చెప్పాలంటే కనుక బియ్యపిండిని కలపండి, మీ కోరిక చెప్పుకొని ఆవుకు తినిపించండి. ఇలా ఎందుకు తినిపించాలండి అని మీకు సందేహం రావచ్చు. కానీ బెల్లంలో మనము బెల్లంలో బియ్యపిండి అండి, మన ఇళ్ళల్లో ఉంటుంది కదా, బియ్యపిండి కలపండి. లేకపోతే ఏంటంటే కనుక బెల్లంలో మనం బొబ్బర్లు కలిపి ఇలా గోమాతకు తినిపిస్తే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. నిజం చెప్పాలంటే శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు రేపు అష్టమి కాబట్టి ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయాము, ఉద్యోగమే లేదు, అసలు తిరిగి తిరిగి మా కాళ్ళు కూడా అరిగిపోయాయని బాధపడేవారు ఒక్కసారి నమ్మకంతో రేపు అష్టమి కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకొని బెల్లంలో ఏంటంటే కనుక శనగలు అంటే ఉడకబెట్టినవి ఉంటాయి కదా, అందులో ఏంటంటే కనుక మ్యాష్ చేసి లేదంటే బెల్లంలో ఈ శనగలు కలిపి ముద్దలాగా చెయ్యండి. ఒక చిన్న ఉండని చుట్టండి. అలా చుట్టేసిన తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకు నమస్కారం చేసుకుని ఆవుకు ఏంటంటే కనుక ఈ శనగలు బెల్లం కలిపి పెట్టేయండి. ఇలా పెడుతూ ఏంటంటే కనుక ఆవు తింటూ ఉంటే మనం సంకల్పం చెప్పుకోవాలి. అంటే మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగం రావాలనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఆవుకు తినిపిస్తే సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఏంటంటే మార్పుని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకు ఏంటంటే కనుక బెల్లము ఇలా అంటే శనగలు కలిపి పెట్టేయండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత బియ్యపిండి బెల్లం పెడితే ఏంటంటే కనుక మనకు ఇబ్బందులు ఉండవు, సమస్యలు ఉండవు, కోరికలు ఎటువంటివైనా సరే తీరటానికి కూడా అవకాశం ఉంటుంది. కోరికలు తీరి మనం కుబేరులాగా కూడా మారిపోతాం. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక బెల్లంలో బియ్యపిండి కూడా కలిపి పెట్టేటప్పుడు ఆవు తినేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. ముందుగానే సంకల్పం చెప్పి పెట్టకూడదు, అలా పెడితే ఫలితం రాదు. మనం వెళ్ళగానే ఏంటంటే కనుక నమస్కారం చేసుకోవాలి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు, సకల దేవతల రూపమే ఆవనమాట. అంటే గోమాత అంటాం కదండి, గోమాతను మనం పూజిస్తాం కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూస్తారని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రేపు చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వాలన్నా సరేనండి, మీరేంటంటే కనుక ఆవు నెయ్యి, కొంచెం అంత పచ్చకర్పూరము, అలానే కాకుండా బెల్లం, ఈ మూడు కలిపి తినటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఇది ఎందుకు తినాలంటే కనుక మనకు మన జీవితం అండి ఎలా ఉంటుందంటే కనుక అయోమయ పరిస్థితులు పడిపోతుంది. మన లైఫ్ ఏంటి మనకే అర్థం కాదు, మన లైఫ్లో మనకేం జరుగుతుందో కూడా సరిగ్గా తెలియదు. అలానే కాకుండా మనకేంటంటే కనుక ఎప్పుడు నష్టాలు, కష్టాలు, బాధలు వస్తూనే ఉంటాయి, ఇబ్బంది పడిపోతూనే ఉంటాం కదా. అలా రాకుండా ఉండాలంటే కనుక కొంచెం పచ్చకర్పూరం అండి, చిటికెడంత పచ్చకర్పూరం ఎక్కువగా అవసరం లేదనమాట. ఆ తర్వాత ఒక 2-3 చుక్కలు ఏంటంటే కనుక ఆవు నెయ్యి అండి. ఇలా ఆవు నెయ్యి అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే మీరు బెల్లం చిన్న ముక్క అంటే ఎంతైతే తినగలుగుతారో అంత ముక్కను తీసుకోండి. అలా బెల్లం తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దానిపైన కొంచెం పచ్చకర్పూరం పొడిని వేయండి. అలా వేసేసి దానిపైన ఒక 2-3 చుక్కల ఆవునేతిని పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని మీరు స్వీకరించండి. ఇలా చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇదంతా కూడా మీకు మంచి జరగటానికి, అలానే మీకు గ్రహస్థితులన్నీ కూడా మెరుగుపడటానికి, అద్భుతమైన ఫలితాలు రావటానికి, మీ జీవితం అనేది పూర్తిగా మారిపోయి మీకంతా కూడా మంచి చేకూరటానికి పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా అండి మీరు అంటే చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక అలానే కాకుండా ఇలా తినటం వల్ల అయితే మీకు అద్భుతాలు జరుగుతాయని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక బెల్లం పైన ఆవునేతి పోసినప్పుడు ఏంటంటే కనుక అది శుద్ధి అయిపోతుంది, ఇంకా శుద్ధి అయిపోతుంది అనమాట. ఇంకా మంచి రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు అంటే ఇలా సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి అనుకునే వాళ్ళు ఈ పని చేస్తే మాత్రం తప్పకుండా మార్పనేది చూసే అవకాశం ఉంటుందండి. అందుకే ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఇక మీకు తిరుగులేని యోగంతో పాటు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ యొక్క పరిహారాలు అనేవి చేయండి, తిరుగనేది ఉండదండి మీకు.